పార్లమెంటు ఎన్నికల్లో karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ కు మద్దతునిస్తున్నట్లు ప్రకటించారు ట్రస్మా ముఖ్య సలహాదారులు యాదగిరి శేఖర్రావు. karimnagar లోని ఓ ప్రైవేటు హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ ఎన్నికల్లో గ్రామాల్లో తిరిగి ప్రజలను చైతన్యం చేస్తామన్నారు. రాష్ట్రంలో 40,000 ప్రైవేటు విద్యా సంస్థలు ఉన్నాయని, ఇప్పటి వరకు 11 లక్షల వేల కోట్ల విద్యా పన్ను చెల్లించామని అన్నారు. ప్రైవేటు ఉపాధ్యాయులకు 10 లక్షల ఇన్సూరెన్స్ తో పాటు హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వేణుగౌడ్, రమేష్, రవీందర్ రెడ్డి, మధుసూదన్, రవి, రాజు యాదవ్, భరత్ పాల్గొన్నారు.
రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఢిల్లీలో ఒక 2-3 సార్లు పెట్టడం జరిగింది, వివిధ పార్టీ నాయకులతో, వివిధ పార్టీ ఎంపీలతో. వారు ఈరోజు వినోద్ కుమార్ గారు 100% ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నా, ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేస్తున్నా, నేను ఖచ్చితంగా ముందుకెళ్ళి ఫస్ట్ లోకసభకు వెళ్ళగానే నేను హామీ ఇస్తున్నానని కూడా వారి సంఘాన్ని కానీ ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ కానీ చెప్పడం జరిగింది. అందుకే వినోద్ కుమార్ గారిని కనుక మనం ప్రైవేట్ టీచర్లు, సిబ్బంది, బోధన మరి బోధనేతర సిబ్బంది ఎవరైనా కానీ ఈరోజు కనుక వారు విన్నట్టు ఉండి గెలిపించుకున్నట్లయితే మన గురించి కొట్లాడతానని నాయకుడు ముందుకొచ్చిండు కాబట్టి మనం వారిని గెలిపించుకున్నట్లయితే ఇది ఓన్లీ karimnagarకే కాదు, తెలంగాణకే కాదు, భారతదేశం మొత్తం ఇలా ప్రతి టీచర్ కూడా ఒక ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఉన్నది. అది అవసరం కూడా, ఆవశ్యకత కూడా. మరి వారి వారి జీవన శైలిలో, వారికి ఉద్యోగ భద్రతలో, ఉద్యోగ అవసరంలో ఖచ్చితంగా ఇది కనుక ఉన్నట్లయితే అటు మేనేజ్మెంట్స్ కానీ టీచర్స్ కానీ ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉండి ఒక సెక్యూరిటీ ఉంది అనేది ఈ మధ్య చూస్తూ ఉన్నాం. టీచింగ్ సైడ్స్ కూడా చాలా తక్కువ వస్తూ ఉన్నారు. అంటే చాలామంది వివిధ వ్యాపారాలకు వెళ్ళిపోయారు. టీచింగ్ సైడ్ ఎక్కడ దొరకనప్పుడే ఆ టీచర్గా వస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే చాలీ చాలని జీతాలు, ఎక్కువ పని చేయడం.